మనకు విద్య వైద్యం కావాలా? చేస్తారా చెయ్యరా? లేకపోతే చింతపరిగెలతో వీళ్ళని కొట్టిద్దాం. ఎందుకంటే ఆ కులం ఒకళ్ళేమో కుల రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఒకళ్ళేమో మత రాజకీయాలు చేస్తారు, ఒకళ్ళేమో ప్రాంత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇన్ని రాజకీయాల మధ్యలో మనం కొట్టుకుంటే మనం ముందుకోలేము. కాబట్టి ఏదైతే రాజకీయ నాయకులు ఈ రెండు రాష్ట్రాలలో తప్పులు చేస్తున్నారో ఆ తప్పులను సరి చేసుకుంటారా, చింతపరిగెలతో లగ్గం చేపిద్దామా? ఈ రెండే కార్యక్రమాలల్లో మనం పోదాం. ఈ గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, ఈ అట్లా అనుకుంటే ఇందిరమ్మ అప్పట్లో ఇప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఇందిరమ్మ ఇచ్చినటువంటి 3 ఎకరాలు 2 ఎకరాల భూములు కూడా వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. లోపాలు ఉన్నాయి ఒక్కొక్క రకమైనటువంటి, అంటే కాలం మారిన కొద్దీ లోపాలు ఆల్రెడీ కనిపిస్తూ ఉన్నాయి.